14,000 డిస్కౌంట్.
14,000 డిస్కౌంట్. ఓకే,
మన వీడియో చూసి వస్తే 13,000 డైరెక్ట్ ఫ్లాట్ డిస్కౌంట్. మీ వీడియో చూసి వస్తే ఫ్లాట్ 10,000 డిస్కౌంట్.
ఫైనాన్స్ అయిపోతుందా?
దీనికి 15,000 డౌన్ పేమెంట్ కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది. 21 మోడల్, 24 ఇది, ఇది 21.
21. ఓకే ఓకే
100% ఇస్తా. ఓన్లీ మీ వీడియో లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని రావాలి, చూపించాలి.
ఓకే.
మీ వీడియో చూపించి చాలా మంచి డిస్కౌంట్ తీసుకొని వెళ్ళచ్చు.
వాళ్ళు కొనుక్కోలేరు, ఎందుకంటే చాలా మంది దగ్గర అయితే పేమెంట్లు లేవు, డబ్బులు లేవు. గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏం అర్థమవుతలేదు.
ఒకసారి చాలా క్వాలిటీ ఉంది బండి,
నీట్గా ఉంది బండి అయితే చూసుకోవచ్చు.
స్క్రాచ్లెస్. ఇంకా 17,000 మాత్రమే తిరిగింది ఇది.
బాడీ కానీ టైర్ల కండిషన్ అంతా నీట్గా ఉంది. ఓకే.
40,000 40,000 మా దగ్గర 40,000, 30,000, 35,000 చాలా తక్కువ బడ్జెట్లో మంచి యాక్టివాస్ అయితే దొరికిపోతుంది. బండి ఓన్లీ 6,000 మాత్రమే తిరిగింది, 6,000. కొత్త బండి తీసుకొని వెళ్ళాలంటే 1,02,000, 1,03,000 ఉంది. మేము డైరెక్ట్ మీకు ఫ్లాట్ 25,000 డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం. స్ప్లెండర్
స్ప్లెండర్ ప్లస్ 33,000కి చూడండి.
ఓన్లీ 33. రెడ్ ఉంది, బ్లూ ఉంది, గ్రే ఉంది, మెరూన్ ఉంది, డెస్టినీ 125 ఉంది, యాక్టివా 125 ఉంది, జూపిటర్ ఉంది, ZX ఉంది.
ఓకే,
యాక్టివా కొత్త మోడల్ 2024 మోడల్. మార్కెట్ మొత్తం మీరు తిరగండి, మేము ఇచ్చిన తక్కువ ప్రైస్ మీకు అయితే ఎవరు ఇయ్యరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ మీకోసం తెస్తూనే ఉంటాను. కాల్ చేసి వెళ్ళిపోతే మనకు ప్రాబ్లం అవుతుంది కదా. సో రెంటల్ అగ్రిమెంట్ ఉంటే కూడా మీకు ప్రైవేట్ ఫైనాన్స్ అయితే ఇస్తారు. Brother thank you so much. ఇంకా కొంచెం మంచిగా కాల్స్ కూడా అటెండ్ చేయండి.
100% 100%
కాల్స్ అటెండ్ చేస్తలేరు ఎక్కువ అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు.
లేదు, 100% అటెండ్ చేస్తాం.
ఓకే, ఓకేనా? Thank you.
మన దగ్గర అయితే స్టాకు స్టోర్లో ఎప్పటికైనా అవైలబుల్ ఉంటుంది. ఏ కలర్ అంటే ఆ కలర్, ఏ మోడల్ అంటే ఆ మోడల్.
Okay okay
19 model ఇప్పుడు మార్కెట్లో ఉన్న హై డిమాండ్ వెహికల్ ఇది.
okay.
39,000కి యూనికార్న్ వెహికల్ ఎక్కడైనా విన్నారా? ఇక్కడ మా దగ్గర దొరుకుతుంది.
39,000కి యూనికాను బండి బాడీ కూడా నీట్గా ఉంది, కండిషన్ అంతా సూపర్ ఉంది, చూసుకోవచ్చు. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి డిమార్ట్ అనమాట. డిమార్ట్కి ఆపోజిట్లోనే ఉంటుంది శ్రీ వినాయక మోటార్. సో తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉన్నాయా, రేట్లు ఎక్కువ ఉన్నాయా? సో ఫైనాన్స్ అయితే ఇస్తారు వీళ్ళు. బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు మీకు స్టార్టింగ్ 22,000, 22,000 నుంచి అయితే మీకు బండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మన ఛానల్ త్రూ వస్తే ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది. బండి ప్రైజ్లు కూడా ఫిక్స్డ్గా నెగోషియబుల్ ఉంటాయి, లైట్గా.
22,000కి ఇచ్చేస్తున్నాం మన ఫాలోవర్స్కి మాత్రమే.
సూపర్.
అది డైరెక్ట్ వచ్చిన కస్టమర్స్కి 33,000కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
అది 11,000 రూపీస్ మనకు ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లొకేషన్ పంపిస్తాము. డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని బండ్ల పైన కూడా ఫైనాన్స్ అయితే అయిపోతాయి. బైక్స్ ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, ఫైనాన్స్ విషయం కూడా మాట్లాడుకోండి, తీసుకోండి. ఓకేనా? సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది.
మన దగ్గర బ్యాంక్ నుంచి మీకు 10,000 డౌన్ పేమెంట్ కట్టండి, 15,000 కట్టండి, ఈజీ ఫైనాన్స్ అయిపోతుంది కదా.
ఓకే
దాంతో ఏంటంటే టెన్షన్ ఫ్రీ ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైవేట్ ఫైనాన్స్తోని 10-15,000 కట్టండి, బండి తీసుకొని వెళ్ళిపోండి, మీ సొంతం చేసుకోవచ్చు బండి.
ఓకే. బ్యాంక్ ఫైనాన్స్ అయితే 10-15 వేలు కట్టినా అవుతుంది. Super. ఓకే.
అదే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు అట్లా.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, మీకు కొత్త షాపులు తేండి అన్న అని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారు కాబట్టి మీకోసం అయితే కొత్త షాప్స్ అయితే తెచ్చాను. ఇది వచ్చేసి Sree Vinayaka Motors. Last video కూడా పెట్టాను, చాలామంది మంచిగా ఆదరించారు అండ్ బండ్లు కూడా పర్చేజ్ చేసుకున్నారు. బండ్లు అయితే చాలా ఉన్నాయి. అండ్ మీకు ఏంటంటే కొత్త బండ్లు కొనుక్కోలేరు, ఎందుకంటే చాలా మంది దగ్గర అయితే పేమెంట్లు లేవు, డబ్బులు లేవు. గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏం అర్థమవుతలేదు. కానీ చాలామంది దగ్గర బిజినెస్ చేసేవాళ్ళు, డైలీ వర్క్ చేసుకునే వాళ్ళు, సో పెద్ద పెద్ద వాళ్ళు కూడా డబ్బుల కోసం అయితే వాళ్ళకి 1,00,000 రూపాయలు శాలరీ వచ్చే వాళ్ళు కూడా డబ్బుల కోసం సఫర్ అవుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఏం చేయాలి? మరి చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళకి సెకండ్ హ్యాండ్ బండ్లు అయితే చూపెట్టాలి. సెకండ్ హ్యాండ్ బైక్స్లో ఏంటంటే తక్కువ బడ్జెట్లో చూపెట్టాలి. సో తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉన్నాయా, రేట్లు ఎక్కువ ఉన్నాయా? సో ఫైనాన్స్ అయితే ఇస్తారు వీళ్ళు. ఓన్ హౌస్ లాస్ట్ వీడియోలో కామెంట్ పెట్టినారు, కొంతమందికి రెస్పాండ్ కూడా రాలేదని చెప్పేసి అన్నారు. సో చెప్తున్నాను నేను ఏంటంటే ఇక్కడ ఓన్ హౌస్ ఉంటే మీకు ప్రైవేట్ ఫైనాన్స్ వస్తుంది, ఓన్ హౌస్ లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ రాదు. ఎందుకనంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే రెంటెడ్ హౌస్లో ఉంటారు, మరి వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారా వెళ్ళిపోతారా మనకు తెలియదు కదా, కాల్ చేసి వెళ్ళిపోతే మనకు ప్రాబ్లం అవుతుంది కదా. సో రెంటల్ అగ్రిమెంట్ ఉంటే కూడా మీకు ప్రైవేట్ ఫైనాన్స్ అయితే ఇస్తారు, ఓకేనా? రెంటల్ అగ్రిమెంట్ ఉంటే కూడా ఫైనాన్స్ అయితే ప్రైవేట్ ఫైనాన్స్ ఇస్తారు, ఎందుకంటే అగ్రిమెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉంటారన్న నమ్మకం అయితే ఉంటుంది. సో మీకు ఓన్ హౌస్ ఉండాలి, ఓన్ హౌస్ ఉంటే ప్రైవేట్ ఫైనాన్స్ అయితే బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్లు మీకు స్టార్టింగ్ 22,000, 22,000 నుంచి అయితే మీకు బండ్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మన ఛానల్ త్రూ వస్తే ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటుంది, బండి ప్రైజ్లు కూడా ఫిక్స్డ్గా నెగోషియబుల్ ఉంటాయి లైట్గా. సో వచ్చేసేయండి. ఇది వచ్చేసి డిమార్ట్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది, సనత్ నగర్ అన్నమాట, ఓకేనా? నేను లొకేషన్ కావాలంటే కూడా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లొకేషన్ పంపిస్తాము. డైరెక్ట్గా వచ్చి చెక్ చేసుకొని నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని బండ్ల పైన కూడా ఫైనాన్స్ అయితే అయిపోతాయి. బైక్స్ ఉన్నాయి, స్కూటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏ బండ్లు కావాలన్నా కూడా దొరికిపోతాయి. సో బ్రదర్ ఉన్నారు, చెప్పేస్తాడు. Welcome bro, నమస్తే, Thank you so much.
hi అన్న. hi.
చాలామంది మన ఛానల్ త్రూ బండ్లు పర్చేజ్ చేశారన్న. అయితే కాకపోతే ఒక డిసప్పాయింట్ ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్.
అవును
సో ప్రైవేట్ ఫైనాన్స్ పరంగా మాకు ఎక్కువ రెస్పాన్స్ రాలేదని చెప్పేసి అన్నారు.
అవును,
ఒకసారి ఆ డౌట్స్ క్లియర్ చేసి మనం వీడియోలో అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
చెప్పు.
ప్రైవేట్ ఫైనాన్స్ అయితే అట్లా ఏం లేదు రవిప్రకాష్ అన్న. యాక్చువల్గా మన దగ్గర ఏంటంటే ఏదైతే ఫండింగ్ వస్తుందో ప్రైవేట్ ఫైనాన్స్తోని అది కొంచెం తక్కువగా వస్తుంది ప్రైవేట్ ఫైనాన్స్ ఫండింగ్.
Okay okay
చాలామంది కస్టమర్స్ 10,000 15,000 డౌన్ పేమెంట్ కడితే నాకు ఫండింగ్ కావాలి, 50,000 బండికి కూడా 35,000 ఫండింగ్ కావాలంటే private finance వాళ్ళు అంతగానో ఫండింగ్ అయితే ఇవ్వలేరు.
okay ఓకే
ఇంకోటి మన దగ్గర బ్యాంక్ నుంచి మీకు 10,000 డౌన్ పేమెంట్ కట్టండి, 15,000 కట్టండి, ఈజీ ఫైనాన్స్ అయిపోతుంది కదా.
okay
దాంతో ఏంటంటే టెన్షన్ ఫ్రీ ఫైనాన్స్ అయిపోతుంది. ప్రైవేట్ ఫైనాన్స్తోని 10-15,000 కట్టండి, బండి తీసుకొని వెళ్ళిపోండి, మీ సొంతం చేసుకోవచ్చు బండి.
okay. Bank finance అయితే 10-15 వేలు కట్టినా అవుతుంది. Super. Okay
అదే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు అట్లా కాదు, 50% పేమెంట్ చేయమంటున్నారు. అందుకే మేము ప్రైవేట్ ఫైనాన్స్కి 70% దాకా మనం వద్దు అనుకుంటాం.
okay okay
ఎవరికైతే ఓన్ హౌస్ ఉందో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అలాగా ఇప్పుడు మన దగ్గర కొత్త స్టాక్ వచ్చేసి చూసుకోవచ్చు మీరు.
okay, nice. సరే మరి బండ్లు price.
స్కూటీస్లో కానివ్వండి, బైక్స్లో కానివ్వండి, 22,000కి మనం 17 మోడల్ ఫసినో ఇచ్చేస్తున్నాం.
Okay, super.
only మీ ఫాలోవర్స్కి మాత్రం అది. మనం యాక్చువల్గా డైరెక్ట్ వచ్చిన కస్టమర్స్ 17 model Fascino
17 model, 17 model అంటే ఓకే, వర్తే.
22,000కి ఇచ్చేస్తున్నాం మన ఫాలోవర్స్కి మాత్రమే అది.
Super. ఓకే
డైరెక్ట్ వచ్చిన కస్టమర్స్కి 33,000కి ఇవ్వడం జరుగుతుంది. అది 11,000 rupees మనకు ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది.
okay ఓకే, super.
అలాగే ఇక్కడ 17 మోడల్ ఇక్కడ చూసుకోవచ్చు, యాక్టివా ఉంది. ఇది 2019 మోడల్ అనమాట.
ఓకే,
ఇది 2019 మోడల్. మేము కోట్ చేసిన ప్రైస్ 63,000, కానీ 63.
63.
మన video చూసి వస్తే 13,000 direct flat discount, only 50,000, 50,000 మాత్రమే.
Okay, super super.
ఇది 56,000 మేము కోట్ చేసినాం.
ఫైనాన్స్ అయిపోతుందా?
దీనికి 15,000 డౌన్ పేమెంట్ కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది దీనికి.
సూపర్ సూపర్
అలాగే ఇక్కడ 2018 మోడల్ ఉంది. ఇది యాక్టివా 56,000 మేము కోట్ చేసినాం. దీనికి ఫ్లాట్ 10,000 డిస్కౌంట్, 15,000 కట్టండి, ఇది కూడా తీసుకొని వెళ్ళండి. ఇది 45,000కే వచ్చేస్తుంది.
సూపర్.
ఇది కూడా 18 మోడల్, ఓన్లీ 45,000.
Okay
అలాగే చూసుకోవచ్చు, 18 మోడల్లో కలర్ వేరియంట్ ఉంది, బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, మనకు ఇంకా బ్లూ ఉంది, గ్రే ఉంది.
okay
ఇది కూడా 18 model only 45,000, 18 model 45,000, 17 model, 17 model, 17 model.
okay,
ఈ మూడు వెహికల్స్లో ఏవైనా కలిగినా తీసుకోండి, 40,000, 40,000.
nice. Okay,
ఇది లేడీస్ కోసం డిమాండ్ అయిన వెహికల్. ఇది ఓన్లీ వచ్చేసి 35,000కి ఇచ్చేస్తున్నాం, 35,000.
35,000కి జస్ట్ 110.
17 మోడల్, ఇది
బాగుంది బండి, బ్లాక్ కలర్లో.
చాలా నీట్ ఉంది. ఓన్లీ ఇది వచ్చేసి మన దగ్గర చూసుకోవచ్చు, 23,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది.
నైస్, తక్కువ తిరిగింది.
ఓన్లీ 35,000కి ఇచ్చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఫసీనో ఉంది. ఇది కూడా వచ్చేసి 2017 మోడల్, ఓన్లీ 22,000, 22,000.
22,000.
బండి అయితే నీట్ ఉంది. జనరల్ సర్వీసింగ్ ఒక్కటి చేయించుకోవాలా, తీసుకెళ్ళాలా, నడిపించుకోవాలా.
Super. నెంబర్ ప్లేట్ ఒకటి చేంజ్ చేసుకోవాలా?
కొత్త చేసి ఇచ్చేస్తాం మేము.
Okay, nice.
అలాగే చూసుకోవచ్చు మీరు, స్టాక్ అయితే చాలా అవైలబిలిటీగా ఉంది మన దగ్గర.
మంచి ప్రైజ్ ఇది, 22,000 కంటే మంచి ప్రైజే 22,000కు మీకు.
యాక్టివా 125 ఉంది,
అది కూడా 17 మోడల్, 17 కదా, 17 మోడల్ 22,000 కంటే మంచి ప్రైజే.
17
బండి కూడా బాగానే ఉంటుంది. ఒకసారి మీరు వాషింగ్ చేయించుకొని బండి నడిపించుకుంటే అయిపోతుంది. చాలా మంచి ప్రైజ్లో వస్తుంది. ట్రై చేయండి తప్పకుండా, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి డిమార్ట్ అనమాట. డిమార్ట్కి ఆపోజిట్లోనే ఉంటుంది శ్రీ వినాయక మోటార్స్. ఓకేనా? సో ఫోన్ నెంబర్లు కూడా మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నాయి ఆ నెంబర్లు. సో లేదంటే స్క్రీన్ పైన కూడా ఇస్తాము, ఆ నెంబర్ కాల్ చేయండి. మీరైతే షాప్ వాళ్ళు మీకు మాట్లాడి అన్ని విషయాలు అయితే క్లియర్గా అయితే చెప్తారనమాట. సో ఇంకా బ్రదర్?
చూసుకోవచ్చు, రెడ్ ఉంది, బ్లూ ఉంది, గ్రే ఉంది, మెరూన్ ఉంది, డెస్టినీ 125 ఉంది, యాక్టివా 125 ఉంది, జూపిటర్ ఉంది, ZX ఉంది.
ఓకే
యాక్టివా కొత్త మోడల్ 2024 మోడల్. మార్కెట్ మొత్తం మీరు తిరగండి, మేము ఇచ్చిన తక్కువ ప్రైస్ మీకు అయితే ఎవరు ఇయ్యరు. Only 79,000, 79, 24 model 79,000, ఓన్లీ 79,000.
okay, 79,000. బా, ఓకే, 125 cc.
దీనికి వాషింగ్ చేపించి ఇస్తాం. నీట్ ఉంది బండి. బండి ఓన్లీ 6,000 మాత్రమే తిరిగింది, 6,000. కొత్త బండి తీసుకొని వెళ్ళాలంటే 1,02,000, 1,03,000 ఉంది. మేము డైరెక్ట్ మీకు ఫ్లాట్ 25,000 డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం.
నైస్.
ఎక్కువ కూడా తిరగలే, ఓన్లీ 9,000 కిలోమీటర్స్ తిరిగింది.
Okay,
అలాగే జూపిటర్ 22 మోడల్ 59,000, ఓన్లీ 59.
59,
ఇక్కడ చూసుకోవచ్చు, 22 మోడల్ యాక్టివా 125 ఉంది. ఇది కూడా ఓన్లీ 61, 61.
61,000. ఓకే,
డెస్టినీ 21 మోడల్, ఇది కూడా ఓన్లీ 45, 45,000.
45,000. ఓకే
ఇది యాక్టివా 2020 మోడల్, ఇది కూడా యాక్టివా 2020 మోడల్.
ఓకే,
రెండింటిలో ఏదైనా తీసుకోండి, 52,000, 52, 52.
52,000. నైస్.
ఇది 2017 మోడల్, 17 మోడల్ 40,000, 40,000.
Okay,
మా దగ్గర 40,000, 30,000, 35,000 చాలా తక్కువ బడ్జెట్లో మంచి యాక్టివాస్ అయితే దొరికిపోతుంది. అలాగే చూసుకోవచ్చు, డియో 22 మోడల్ ఉంది, బ్లాక్ కలర్, మన యూత్కి Trending అయిన వెహికల్, చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్ అయితే ఇది.
Dio. Okay okay,
ఇది వచ్చేసి ఓన్లీ 13,000 జెన్యూన్ మీటర్ రీడింగ్. షోరూంలో తీసుకొని వెళ్ళి చెక్ చేయించుకోండి మీరు, అప్పుడే తీసుకెళ్ళండి. ఇది ఓన్లీ 53,000కే ఇచ్చేస్తున్నాం మేము. మార్కెట్లో 60,000, 65,000 కంటే తక్కువ దొరకదు.
53,000.
అలాంటి వెహికల్ కూడా 52,000కి ఇచ్చేస్తున్నాం.
Nice. Finance అవుతుందా?
రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఇది చూసుకోండి, వైట్ కలర్లో ఉంది, 22 model ఉంది.
Okay,
ఇది కూడా ఓన్లీ 59,000 మాత్రమే, 59,000 rupees, only 59.
59,000. Okay, nice.
ఇక్కడ 23 మోడల్, 22 మోడల్ ఉంది. ఇది 74,000 మేము కోట్ చేసినాం. 14,000 ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది, 60,000, 60,000.
నైస్. ఓకే
అలాగే ఇక్కడ 23 ఉంది, ఇక్కడ 24 ఉంది. 23 మోడల్ మేము 86,000 కోట్ చేసినాం. మన వీడియో చూసి వస్తే 72, 14,000 డిస్కౌంట్.
ఓకే, 72,000, 14,000 discount. Okay
ఇది అయితే ఓన్లీ 79. ఇప్పుడు చెప్పాను కదా, 79కి 100% ఇస్తా. ఓన్లీ మీ వీడియో లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని రావాలి, చూపించాలి.
okay,
మీ వీడియో చూపించి చాలా మంచి డిస్కౌంట్ తీసుకొని వెళ్ళొచ్చు.
nice nice. ఇది ఫైనాన్స్ అయిపోతుందా డియో?
ఫైనాన్స్ అయిపోతుంది, 15,000 కట్టండి, తీసుకొని వెళ్ళండి.
మంచి ప్రైజులు అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది, చూసుకోండి. ఆ తర్వాత రెండు ఇంకా.
చూడండి, యాక్టివాస్ అయితే లోపల కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, చెప్పండి.
ఇది 2020 మోడల్, 2020 మోడల్. కలర్స్ అయితే చెప్పొద్దు, అన్ని గణం కలర్స్ దొరుకుతాయి.
నీట్గా ఉన్నాయి.
షోరూంలో కూడా మీకు కలర్స్ కావాలంటే ఈరోజు చెప్తే రేపు ఎల్లుండి తెప్పించిస్తారు.
Okay
మన దగ్గర అయితే స్టాకు స్టోర్లో ఎప్పటికైనా అవైలబుల్ ఉంటుంది. ఏ కలర్ అంటే ఆ కలర్, ఏ మోడల్ అంటే ఆ మోడల్.
okay, nice.
Shine చూసుకోవచ్చు, 2020 21 మోడల్ ఉంది. ఇక్కడ 24 మోడల్ ఉంది.
ఓకే,
24 మోడల్ వచ్చేసి ఓన్లీ 75,000, ఓన్లీ 75.
75,000కి 24 మోడలా?
21 మోడల్, 24 ఇది, ఇది 21.
21. ఓకే ఓకే,
ఇది వచ్చేసి మీకు మేము కోట్ చేసిన ప్రైజు 76,000. మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఫ్లాట్ 58,000కి వస్తుంది, 58,000.
58,000, 58,000కు.
బండి కండిషన్ చూపించండి ఒకసారి, చాలా క్వాలిటీ ఉంది బండి,
నీట్గా ఉంది బండి అయితే, చూసుకోవచ్చు.
స్క్రాచ్లెస్. ఇంకా 17,000 మాత్రమే తిరిగింది ఇది.
బాడీ కానీ టైర్ల కండిషన్ అంతా నీట్గా ఉంది.
ఒకసారి మీరు కిలోమీటర్ కూడా చూపించుకోవచ్చు, 17,000 కిలోమీటర్స్ తిరిగింది,
6585 8588 బండి నెంబరు బాగుంది. And ఓకే, నైస్.
17,000 kilometres తిరిగింది అంతే.
డిస్క్ బ్రేక్ కూడా ఉందన్నమాట ఫ్రంట్. ఆ తర్వాత ఇంకోటి ఇక్కడ దీని ప్రైస్ చెప్పారు కదా, 24 మోడల్ ఎంత అన్నారు?
2024 మోడల్ ఓన్లీ ఇది వచ్చేసి 79,000.
79,000కే చూసుకోండి. అండ్ తర్వాత గ్లామర్.
గ్లామర్ ఇది ఐఎస్ఎఫ్ఎస్, ఇది ఏఎస్ఎఫ్ఎస్ 19 model.
Okay
ఇప్పుడు మార్కెట్లో ఉన్న హై డిమాండ్ వెహికల్ ఇది.
ఓకే
ఇది మేము కోట్ చేసిన ప్రైస్ 68,000. మీ వీడియో చూసి వస్తే ఫ్లాట్ 10,000 డిస్కౌంట్, 58 మాత్రమే.
okay, nice, super.
ఇది దీనికి డిమాండ్ చాలా ఎక్కువ ఉంది, మార్కెట్లో వెహికల్స్ లేవు ఇవి. ఒక దాదాపు ఒక 10-20 స్టోర్స్ తిరిగితే ఒకటో రెండో వెహికల్స్ దొరకడం జరుగుతుంది. ఈ vehicles మార్కెట్లో ఎక్కడ లేవు.
Okay
అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకొకటి గ్లామర్ ఉంది, 18 మోడల్ ఇది.
ఓకే
రెండు BS4 ఉన్నాయి, రెండు BS6 ఉన్నాయి. తక్కువ బడ్జెట్ ఉంది, ఎక్కువ బడ్జెట్ అన్నీ దొరికిపోతుంది.
okay,
BS4 2018 model only 45, 45,000.
45,000, 45,000కి.
మన స్విగ్గీ జొమాటో ర్యాపిడో కొట్టే వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు వేరే డిస్ట్రిక్ట్ నుంచి వస్తారు హైదరాబాద్కి, చాలా నెలకి 30-35 వేలు సంపాదించుకోవచ్చు స్విగ్గీ జొమాటో ర్యాపిడో కొట్టుకొని.
ఓకే,
అలాంటి వాళ్ళకైతే ఇది చాలా మంచి వెహికల్, చాలా బెస్ట్.
నైస్ నైస్.
అలాగే ఇక్కడ ప్లాటినా ఉంది చూసుకోండి. మొన్న లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పిన ఓన్లీ 40,000, 40,000 మాత్రమే.
40,000కే ప్లాటినా, మంచి మైలేజ్ వస్తుంది బండి.
ఇది వచ్చేసి 15-18 మోడల్, 2018 model.
Okay,
బండి అయితే స్క్రాచ్లెస్, ఇట్లా showroom track ఉంది బండి, చాలా మంచిగా ఉంది.
nice, good good.
ఇక్కడ చూసుకోవచ్చు 33,000, 33,000 Splendor
Splendor plus 33,000కే చూడండి.
only 33.
ఇంకా ఇదైతే ఫైనాన్స్ కాదు కదా?
ఇది ఫైనాన్స్ కాదు, 14 మోడల్. మన దగ్గర 19 మోడల్ నుంచి ఫైనాన్స్ అయిపోతాయి, 18 తర్వాత మోడల్స్ ఫైనాన్స్ అవుతాయి.
ఓకే ఓకే, నైస్. కానీ బండి ప్రైస్ బాగానే ఉంది, వచ్చి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసి నచ్చితే పర్చేజ్ చేసుకోండి.
బండి కూడా అట్లా క్వాలిటీ ఉంది.
బండి అయితే బాగుంటుంది.
33 చాలా Reasonable rates.
Okay, ఇది
ఇక్కడ హోండా యూనికార్న్ 14 మోడల్ ఉంది, 39,000.
39,000కి,
39,000కి యూనికార్న్ వెహికల్ ఎక్కడైనా విన్నారా? ఇక్కడ మా దగ్గర దొరుకుతుంది.
39,000కి యూనికార్న్ బండి. బాడీ కూడా నీట్గా ఉంది, కండిషన్ అంతా సూపర్ ఉంది, చూసుకోవచ్చు.
బాగుంది, చాలా మంచి ప్రైజు. సో చూసుకొని ఒకసారి వచ్చేయండి.
హోండా లివో 39 వేల్.
39,000,
ఇది 17 మోడల్, 39.
17 మోడల్ అంట, 39,000కే లివో. మంచి మైలేజ్ వస్తుంది మీకు, 60-70 మైలేజ్ అయితే వస్తుంది అనమాట. సో 60 మైలేజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చూసుకోండి, ఒకవేళ నచ్చితే రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, ఫైనాన్స్ విషయం కూడా మాట్లాడుకోండి, తీసుకోండి, ఓకేనా. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. సో చూసుకోండి. And brother thank you so much. ఇంకా కొంచెం మంచిగా కాల్స్ కూడా అటెండ్ చేయండి, కాల్స్ అటెండ్ చేస్తలేరు ఎక్కువ అని చెప్పేసి కామెంట్ పెడుతున్నారు.
100%, 100%. లేదు, 100% అటెండ్ చేస్తాం.
ఓకేనా. So thank you. So ఇది గాయ్స్ వాళ్ళ వీడియో.
Thank you.
మీకు ఇన్స్టాగ్రామ్లో చూడాలంటే లాస్ట్ వీడియోలో మనం ఇన్స్టాగ్రామ్ షూట్ చేసినా కానీ అప్లోడ్ చేయలేకపోయినాము. సో ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ వస్తాయి, అక్కడ రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ మీకోసం తెస్తూనే ఉంటాను అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు. Right sir, bye bye. Thank you guys, thank you.